గుమ్మములారా మీ తల పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించున్నట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి.
గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించున్నట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. ఉమ్.
మహిమగల ఈ రాజు ఎవడు?
ఉమ్. ఎవడు?
బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా.
ఉమ్. ఆ. ఉమ్.
గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించున్నట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మహిమగల ఈ రాజు ఎవడు?
ఉమ్.
సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు.
చాలు. ఆయనే ఈ మహిమ కలిగిన కాబట్టి గుమ్మంలోనికి ఎవరికి ప్రవేశం?
రాజు.
మహిమగల రాజుకి. గుమ్మంలోనికి ఎవరికి ప్రవేశం? బలశూరుడైనటువంటి యెహోవాకి. గుమ్మములలో ఎవరికి ప్రవేశం? మొదట మొదట ఎవరికి ప్రవేశం ఇవ్వాలా? వ్యక్తులకు, మనుషులకు, మనకు ఇష్టమైన వారికి, మనకు మనకు మనం.